నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి తొమ్మిదవ భాగం. అర్ధరాత్రి వేళ తలుపు ఎవరో టకటకా కొడుతున్నారు. లేచి కూర్చున్నది మురళి. రాత్రి పొద్దుపోయే వరకు ఏమో చదువుతూ గడపడం వల్ల మురళికి త్వరగా మెలకువ రాలేదు. ఆ శబ్దానికి మెలకువ కలిగిన పిమ్మట కూడా కొద్దిసేపు అయోమయంగా కూర్చుంది. అమ్మా మురళమ్మ, త్వరగా తలుపు తీయి. ఆ కంఠం కోళ్లఫారంలో పనిచేసే సత్యవతిగా గుర్తించి వేగంగా వెళ్ళి తలుపు తీసింది మురళి. రామ్మ మురళి, త్వరగా రావాలి. సూర్యుడికు ఏమైందో తెలియదు. కడుపులో విపరీతమైన బాధట. మెలికలు తిరిగిపోతున్నాడు. సూర్యుడు అనే పేరు గల వ్యక్తి గేదెల పాలు తీసి దాణాలు పెట్టి వాటి సంరక్షణ చేస్తుంటాడు. పద పద వస్తున్నాను. మందుల అల్మరా నుండి కొన్ని మాత్రలు తీసుకువెళ్ళింది. అప్పటికే విష్ణువర్ధన్ రావు అక్కడ కూర్చుని ఉన్నాడు. ఆ మందులు నేను ఇచ్చాను మురళి, ఏమాత్రం తగ్గలేదు. ఏం తిన్నావు రాత్రి, స్పష్టంగా చెప్పు అని అడిగింది మురళి సూర్యుడును. మీరు పెట్టిన తిండి మినహా నేనేం తింటాను అమ్మాయి గారు, నాకు వేరే ఇల్లు వాకిలి లేవుగా ఆలోచించాడు విష్ణువర్ధన్ రావు. అంకుల్, ఇతడిని త్వరగా పట్టణం ఆసుపత్రికి తీసుకుపోదామా? నేను అదే అనుకుంటున్నాను. ఇంకో పావుగంట చూసి తగ్గకుంటే హఠాత్తుగా జ్ఞప్తి జ్ఞప్తికి వచ్చినట్లు మురళి అన్నది. అంకుల్, వంశీ గారు డాక్టర్ కదా, ఆయన్ని వచ్చి చూడమంటే? ఆ మాట వింటూనే ఆనందంతో గంతులు వేసినంత పనిచేశాడు విష్ణువర్ధన్ రావు. పరుగున తానే వెళ్ళి వంశీని నిద్రలేపి రోగి వద్దకు తీసుకువచ్చాడు. బాగా పరీక్ష చేసి వంశీ అన్నాడు, మీరు నన్ను త్వరగా లేపడం మంచిదైంది. నదికి కొత్త నీరు వచ్చింది కదా, దాని ప్రభావం ఇది. నా ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో కొన్ని ఇంజెక్షన్స్ ఉన్నాయి, అవి చేస్తాను, తగ్గిపోతుంది. అలాగే చెయ్యి బాబు, ప్రమాదం ఏమీ లేదు కదా? లేదులేండి, సకాలంలోనే మందులు వేస్తున్నాం కదా. ఇంజెక్షన్ తర్వాత రోగి అశాంతి తగ్గి సుఖంగా నిద్రించాడు. నిద్రపోనివ్వండి, ఉదయం వేరే మరో ఇంజెక్షన్ మాత్రలు ఇస్తాను. ఇతడి దగ్గర నేను సాయిరాం కూర్చుంటాం అంకుల్, మీరు డాక్టర్ గారు వెళ్ళి నిద్రపోండి, అవసరమైతే పిలుస్తాం అన్నది మురళి. వద్దులేమ్మా, మేము కూర్చుంటాం. ఎవ్వరూ కూర్చోవలసిన అవసరం లేదండి, నేనే కూర్చుంటాను ఈ వాలు కుర్చీలో. మీరు మురళీగారు కూడా వెళ్ళి నిద్రపోండి అంటున్న వంశీ వైపు వాత్సల్యపూర్వకంగా చూశాడు విష్ణువర్ధన్ రావు. వెళ్ళమ్మా మురళి, నువ్వు పడుకో, తెల్లారు లేస్తే నీకు లక్ష పనులు మళ్ళీ. నాకెటూ నిద్ర రాదు, నేను ఇక్కడే ఉంటాను. మురళి నిష్క్రమించిన దిశగానే చూస్తూ అభిమానం పెల్లబుకుతున్న స్వరంతో అన్నాడు విష్ణువర్ధన్ రావు. వయసుకు చిన్నదైనా అందరికంటే బాధ్యతగా ఉంటుంది మురళి. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. ఈ పని నా వల్ల అవుతుందా లేదా అని ఆలోచించదు. ప్రతిదీ భుజాలపై మోయడానికి తయారు. మూడు వంతుల పనులన్నీ తనే నిర్వహిస్తోంది ఈ మధ్య.
ప్రతి మాట శ్రద్ధగా విన్నాడు వంశీ. ఏమీ మాట్లాడలేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు వంశీ? ఆ అంకుల్, మురళి మీకు చాలా సాయంగా ఉంటుంది చూస్తున్నాను కదా. కానీ ఇటువంటి ఒడిదుడుకులు కొంచెం తీవ్రంగా వచ్చినప్పుడు తట్టుకోవటం కష్టం అవుతుంది. ఒక్కొక్కప్పుడు ఇక్కడ మీ జనం చాలామంది ఉన్నారు. ఎవరో ఒకరికి ఎప్పుడైనా ఏదైనా అత్యవసర అత్యవసర స్థితి ఏర్పడితే ఎలా అంకుల్? విష్ణువర్ధన్ రావు సమాధానం చెప్పలేదు. అంకుల్, మాట్లాడరేమిటి? మీరు ఇంతగా సాయం చేసి అందరికీ ఒక దారి చూపుతున్నారు. ఎందరికో లోకపు కవాటాలు మూసుకుపోయినా మీరు ఆ లోటు కనిపించకుండా చూస్తున్నారు వాళ్లకు. కానీ ఇప్పుడు అందుకు కృతజ్ఞతలు చెప్తున్నా చెబుతున్న వాళ్లే రేపు ఏదైనా చిన్న తేడా వచ్చినా మిమ్మల్ని నిలవేసే సంజాయిషి అడుగుతారు. ఇటువంటి అనారోగ్యం ఏదైనా విపరీతం జరిగిందంటే పట్నానికి సదుపాయాలకు ఇంత దూరంగా ఉంచటం వల్ల మాకు ఈ లోపం జరిగింది, అన్యాయం జరిగింది మీ వల్ల అని నిందించడానికి కూడా వెనుతీయరు. నిజం వంశీ, నువ్వు చెప్పిన విషయాలు నాకు అనుభవమయ్యాయి కూడా ఒకసారి. మాణిక్యం అని వంటామె ఉంది కదా, జైలు నుండి విడుదలైన తర్వాత ఇక్కడకు వచ్చింది. కోళ్ల ఫామ్ చూసుకుంటున్న సాయిరావు కూడా ఒకప్పుడు నేరస్తుడే. కానీ నా దగ్గరకు వచ్చాక పూర్తిగా మార్పు వచ్చింది అతనిలో. మాణిక్యం సాయిరావులు వివాహం చేసుకున్నారు. ఒకనాడు నేను ఊళ్ళో లేని సమయాన సాయిరావు ట్రాక్టర్ డ్రైవర్ దగ్గర ట్రాక్టర్ నడపటం నేర్చుకుంటూ ప్రమాదానికి లోనయ్యాడు. స్పృహ తప్పిన స్థితిలో రెండు రోజులున్నాడు. అప్పుడు అతని తండ్రి వచ్చి ఇప్పుడు నువ్వు చెప్పినట్టే నానా హంగామా చేశాడు. ఏ దారి లేని వాళ్లకు వాళ్ళని లోకువతో ఇక్కడికి తెచ్చి నేను నా వ్యవసాయం చేయించుకుంటూ లాభాలు పొందటమే కానీ వాళ్ళ బాగోగులు చికిత్స గురించి శ్రద్ధ తీసుకోలేదని కోర్టు కేసు వరకు వెళ్ళాడు. మాణిక్యం నీతిగల మనిషి అయినా ఆమె మాటకు విలువనీయక పోగా ఆమె నోటిని నేను డబ్బుతో మూయించానని కూడా అనటానికి వెనుకాడలేదు ఆమె మామ. కానీ అదృష్టం కొద్దీ సాయిరావుకు రెండున్నర రోజుల అనంతరం స్పృహ రావటం, అతడు నిజాన్ని నీతిగా అంగీకరించటంతో అతడి తండ్రి ఫిర్యాదు వీగిపోయింది. ఐసీ వంశీ, ఈ రోజుల్లో యువకులు ఆదర్శరూపంగా ఉంటున్నారోయ్. ఎవ్వరికీ మారుమూల పల్లెల్లో సేవ చేయాలని లేదు. షోకులు కావాలి, లగ్జరీస్ కావాలి, అందుకోసం విదేశాలు వెళ్ళిపోవాలి. వంశీ అందంగా నవ్వాడు. అంకుల్, ఆ ఒక్క కోణం నుండే ఆలోచించే మీకు అలాగే కనిపిస్తుంది. కానీ వారి పరంగా కూడా ఆలోచించండి. పల్లెలోకి వచ్చి మీ బోటి ఆదర్శవంతుడే ప్రాక్టీస్ పెడతాడే అనుకోండి. అతడు మందు మందులు రాసి ఇవ్వగలడు, సాధారణ ఇంజెక్షన్స్ చేయగలడు, ఒక మాదిరి దెబ్బలకు కట్లు కట్టగలడు. అయితే రాసిన మందులు పట్నం నుంచి తెచ్చుకోవడానికి ఎంత సమయం తీసుకుంటుంది? ప్రాణరక్షణకరమైన మందులు కూడా పట్టణాల్లోనూ నగరాల్లోనే దొరకటం లేదు చాలాసార్లు. ఇక ఎమర్జెన్సీ కేసు విషయం ఆలోచించండి. సీరియస్ ఆపరేషన్స్ నిమిషాలలో చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది కొందరికి.
ఒంటరి డాక్టర్ అటువంటి పరిస్థితుల్లో ఏం చేయగలడు? ఇవన్నీ అర్థం చేసుకోని వారు రోగికి ఏమైనా అశుభం జరిగితే డాక్టర్ని ఎన్ని మాటలైనా అంటారు. ఎంతటి అవమానము అపకారము అయినా చేస్తారు. అతడి ఉద్దేశాలతో ఏకీభవించుతున్నట్లు తల పంకించాడు విష్ణువర్ధన్ రావు. ఇవన్నీ ఒకదానితో ఒకటి లంకెపడి ఉన్న సమస్యలు వంశీ. వివాహితుడై సంతానం ఉన్న డాక్టర్ అయితే అతడికి పిల్లల చదువు సమస్య ఉంటుంది. అవివాహితులకు ఆ సమస్య ఉండదు. కానీ నా బోటివాడో కొన్ని సౌకర్యాలు ఏర్పరిచాడనుకో, రావడానికి ఎందరు సిద్ధంగా ఉన్నారంటావు? కొన్ని సౌకర్యాలు కాదు అంకుల్. సౌకర్యాలంటే నా ఉద్దేశం వ్యక్తిగతమైనవి కాదు, వైద్య నిమిత్తం సౌకర్యాలు. ఎందరో ధనవంతులు దేవాలయాలకు, శరణాలయాలకు బోలెడు ధన కనక వస్తువులు దానం చేస్తారు. అటువంటి దాతలు కొందరైనా ఒక రెండు మూడు ఊళ్లకు కలిపి కనీసం ఒక మినీ ఆపరేషన్ థియేటర్, అందుకు కావలసిన సామాగ్రి ఏర్పరిచితే ఎందరికో ప్రాణదానం చేసిన వారవుతారు. అటు ఉద్యోగము లేక ఇటు ప్రాక్టీసు పెట్టుకునే స్తోమత లేని నలుగురు డాక్టర్లకు ఉపాధి చూపిన వారవుతారు. ఆ డాక్టర్లకు తగుమాత్రం జీతం ఇచ్చేవారు కూడా దాతలో లేక గ్రామ ప్రజ అంతా కలిసి ఇంత అని వసూలు చేసి ఇవ్వటం నియమంగా పెట్టుకుంటే ఆరోగ్య సంబంధమైన చాలా సమస్యలు మన గ్రామజనులకు తీరుతాయి. విష్ణువర్ధన్ రావు రెప్పవాల్చ తదేకంగా ఎవరో నూతన వ్యక్తిని చూచినట్లు చూడసాగాడు వంశీ దశ. ఆ దృక్కులలో అపూర్వ ప్రశంస వర్షిస్తుంది. వంశీ, ఎంత గొప్పగా ఆలోచించావు నువ్వు. యువకులను ఆడిపోసుకుంటాం కానీ నీవన్నట్లుగా మీ యువకుల పథకాలకు ప్రాణప్రతిష్ఠ చేయగల పెద్దలే కొరవడ్డారీనాడు. కొద్ది చేయూతనిస్తే మన యువకులు ఎంతటి ఘనతనైనా సాధించగలరు, మహత్తర సేవలు చేయగలరు. అంతలో ఆయనలో చిన్న సంశయం తలెత్తింది. ఇంతకు ఇన్ని మాటలు చెప్పావు, ఆ విధంగా సౌకర్యాలు గనక ఏర్పరిచితే నువ్వు సిద్ధమేనా అలా పల్లెటూళ్లలో సేవలు చేయటానికి? సూటిగా అడిగానని ఏమీ అనుకోకు. ఎందుకంటే నేను ప్రాక్టికల్ మ్యాన్ని. నాకు ఖండితంగా మాట్లాడడం, మాటలను చేతులలో చూపటం అలవాటు. వంశీ హాయిగా నవ్వాడు. అటువంటి భావాల వల్లనే కదా అంకుల్ డాడీకి నాపై కోపం. ఎందరో మహానుభావులు తిరుపతి స్వామికి అనేక వేలు లక్షలు సమర్పించుకుంటారు. అసలే కోస్ కోటీశ్వరుడైన ఆయన గారికి ఇంకా ఇంకా ఇయ్యడం కంటే ఇటువంటి పుణ్యకార్యాలు చేయరాదు. ఇలా చేసినా అది పుణ్యమే, పుణ్యకార్యమే కనుక ఆ శ్రీ వెంకటేశ్వరుడు ఇంకా సంతోషించి వరాలు కురిపించుతాడు అన్నాను ఆ మధ్య ఒక ధనవంతుడైన బంధువుతో. వ్యాపారంలో లాభాలు లెక్కలేకుండా ఉండే ఆయన ప్రతి ఏటా తిరుపతి హుండీలో లక్ష రూపాయలు వేస్తానని గొప్పగా చెప్పుకుంటుంటే నేను ఇలా చెప్పాను. ఫలితం బంధువర్గమంతా నన్ను నాస్తికుడనే ముద్ర వేసి తిట్టిపోస్తున్నారు. డాడీ కూడా తారాపదానికి లేచారు నా మీద. పెద్ద చిన్న తారతమ్యం తెలియక మాట్లా మాట్లాడేవాడినట నేను. గలగలా నవ్వేశాడు అతను. ఆ ఫలితంగానే నిన్ను ఇలా నా దగ్గరకు తీసుకొచ్చాడన్నమాట మీ నాన్న.
వంశీ, నిజమైన ఆదర్శవంతులపై అందరూ రాళ్లు రువ్వుతారు. వీటికి మనం భయపడకూడదు. ఇటువంటివన్నీ నాకు అనుభవాలే. తాత్కాలికంగా బాధపడినా ఇటువంటి వాట వల్లనే మన మానసిక బలం అధికమవుతుంది వంశీ. మురళి మళ్ళీ వచ్చింది. ఆమె చేతిలోని ట్రేలో మంచినీరు, వేడి టీ, ఆపిల్ ముక్కలు ఉన్నాయి. ఏమిటమ్మా, నువ్వు నిద్రపోలేదు? లేదండి, చాలాసేపటి నుంచి కూర్చున్నారు కదా అని టీ తెచ్చాను. ఇద్దరికీ టీ అందించుతూ అన్నది. సూర్యుడు బాగానే ఉన్నాడు కదా అంకుల్, ఉదయం వచ్చి చూడవచ్చు మీరు. నేను కూర్చోనా ఇక్కడ, మీరు రెస్ట్ తీసుకుంటారా? ఆమెకు జవాబియ్యక వంశీతో అన్నాడు విష్ణువర్ధన్ రావు. చూశావా వంశీ, రాత్రి పగలు పని పని, తన గురించి తను ఆలోచించుకోదు. ఇటువంటి వాళ్ళు ఉండాలి మన పథకాన్ని ప్రచారం చేసి సత్ఫలితాలను సాధించడానికి. మురళి చురుకుగా చూసింది. తాను టీకప్పు తీసుకుని కూర్చుంది. అంకుల్, ఇంతకాలం అతి దర్పంగా నడిచిన మీరు ఇప్పుడు తప్పటడుగు వేయకండి. ఆమె మాటలు వంశీకి అర్థం కాలేదు. కానీ విష్ణువర్ధన్ రావుకి బాగానే అర్థమయ్యాయి. నువ్వు మా మాటలన్నీ విన్నావన్నమాట అని అడిగాడు గంభీరంగా. క్షమించండి, విన్నాను. చిన్నదాన్ని కనుక మీకు చెప్పగల అర్హత లేకపోవచ్చు, కానీ. నోనో, చెప్పు మురళి. ఆలోచనకు చిన్న పెద్ద తారతమ్యమేమిటి? మంచి సలహా ఎవరు చెప్పినా పాటించవలసిందే. అంకుల్, ఇంతకాలంగా మీకు తోచినట్లు మీరు ప్రజాసేవ చేస్తున్నారు. మీ సొంత ధనాన్ని యథేచ్ఛగా ఖర్చు చేస్తున్నారు. ఒకరికి లెక్కలు, సంజాయిషీలు, సమాధానాలు చెప్పుకోవలసిన అగత్యం మీకు ఇంతవరకు పట్టలేదు. విరాళాలు వసూలు చేయటంతోనే ఏ సంస్థకైనా చెదలు పట్టడం మొదలవుతుంది. మనోనైర్మల్యం లేనివారంతా కలిసి నిజమైన సేవ చేసే నిష్కల్మషులను నిందించటము, దోషులుగా, స్వార్థపరులుగా నిరూపించటము జరుగుతుంది. విష్ణువర్ధన్ రావు గుబురుమీసాల నుండి క్షణకాలం కనబట్టిన గంభీర చిరుహాసంతో అతడి లోకానుభవసారమంతా నర్తించింది. కానీ వంశీ మాత్రం అతడి వలె మౌనంగా ఉండలేకపోయాడు. లోలోన తనకు కలిగిన ఆశ్చర్యాన్నంతను మాటలలో కురిపించాడు. My God, మీది ఇంత విజ్ఞానం సంపాదించగల వయసు కాదే. వయసు, వార్ధక్యం ప్రాప్తించినంత మాత్రాన విజ్ఞానం కలగదండి. వ్యక్తి పెరిగిన వాతావరణము, పరిసరాలు, జీవితంలో తారసిల్లిన వ్యక్తులు అంతా కలిసి ఆ వ్యక్తి మనోపరిపక్వతకు, మానసిక పరిణితికి దోహదం చేస్తాయనుకుంటాను నేను. మురళిని చాలా రోజులుగా చూస్తున్న విష్ణువర్ధన్ రావు వదనం ఎటువంటి భావ ప్రకటన చేయలేదు. కానీ కొద్ది రోజుల పరిచయమే కల వంశీ చాలా విస్మయం చెందాడనటానికి అతడి భృకుటి ముడి తార్కాణం. స్వార్థపరుల నడుమ ని నిష్ఠూరభూయిష్టమైన జీవితం గడిపిన నా వంటి వాళ్లకు సాటి సగటు యువతి కంటే లౌకిక జ్ఞానం ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది వంశీగారు.
ఖాళీ అయిన తేనీటి కప్పులు, ట్రే తీసుకుని మురళి నిష్క్రమించింది. అంకుల్, ఈ మురళి వాళ్ళది ఏ ఊరసలు? కొన్ని క్షణాలు ఆలోచించాడు విష్ణువర్ధన్ రావు. అటు ఉద్యోగరీత్యా ఇటు వయోధిక్యత రీత్యా అనుభవజ్ఞుడైన అతడు యువకుడైన వంశీ మనోగత భావాలను, అతడు ఆ ప్రశ్న అడిగిన కారణాన్ని చాలా వరకు ఊహించగలిగాడు. మురళీ మనస్తత్వం కూడా బాగా తెలిసి ఉన్న ఆయన మురళీ వ్యక్తిగత విషయాలను తాను బహిరంగ చేయటం ఔచిత్యం కాదని భావించి చిన్న అనృతమాడవలసి వచ్చింది. తెలియదు వంశీ, మురళి ఆమె తల్లి కూడా చాలా రిజర్వ్డ్గా ఉంటారు. ప్రశాంతంగా నీతి నియమాలతో జీవితం గడిచిపోవాలనుకునే రకం వాళ్ళది. తల్లి బిడ్డ శ్రమజీవులు. వాళ్ళ పని వ్యాపకమేమో అంతే. అందరిలాగా ఎవరితోనూ స్నేహ సంబంధాలు కోరరు. ఎక్కువ మాట్లాడనే మాట్లాడరు. ఏమైనా మాట్లాడడం అంటూ ఉంటే మురళి నాతోనే మాట్లాడుతుంది అంతే. వంశీ ఈ ఉపన్యాసాన్ని ఏమాత్రమూ విశ్వసించలేదని అతడి ముఖభంగిమలే చెబుతున్నాయి. మీ ఇంటిలోనూ ఎస్టేట్లోనూ ఇంత కలివిడిగా త్రిప్పుకోగలిగే వారి పూర్వాపరాలను మీరు తెలుసుకోనే లేదా అంకుల్? ఏమీ తెలియని కొత్త వారికి మీ గృహమంతలోనికి ప్రవేశం ఇచ్చేశారా? విష్ణువర్ధన్ రావు మాట్లాడలేదు. కానీ లోలోన ఆలోచిస్తున్నాడు. వంశీ పట్టుదల మనిషి. ఎవరిపై ఆస ఆసక్తి చూపడు. అనవసర జోక్యాలు పెట్టుకోడు. కానీ సందేహం వస్తే వదలడు కూడా. తనకు కావలసిన ఆరాలు పూర్తిగా తీస్తాడు. ఎటూ ఎప్పుడో ఒకప్పుడు తెలిసేదే. నేను అనవసర దాపరికంతో అతడిలో లేనిపోని అనుమానాలను, మురళీ తల్లి గతం గురించిన చేదు నిజాలను మరింత చేదుగా అతడి మస్తిష్కంలో ముద్ర వేసుకునే విధంగానూ చేస్తున్నానేమో. మీ పోలీసోద్యోగులు ఎవరిని నమ్మరు కదా అంకుల్? వ్యక్తి గురించి ఎన్నో ఆరాలు వైనాలు తీస్తారు కదా, చిన్న చిన్న విషయాల్లో కూడా. అంతా అలాగే అనుకుంటారు మా డిపార్ట్మెంటు వారిని గురించి వంశీ. కానీ కానీ ఏముంది? ఊరకనే అనుకోవడం లేదు అంకుల్. నేను మా డాడీని చూసే ఆ అభిప్రాయం ఏర్పరచుకున్నాను చిరునవ్వుతో జవాబిచ్చాడు విష్ణువర్ధన్ రావు. అనుమానం, కర్కశత్వం, నిర్మోహమాటం మా వృత్తికి అవసరం వంశీ. లేకుంటే సాధారణ ప్రజ ఈ మాత్రం సుఖశాంతులతో కూడా ఉండరు. కానీ నేనిప్పుడు ఉద్యోగంలో లేనుగా. ఆ లక్షణాలు ఇప్పుడు మీలో మిగలలేదంటారు. అయితే రిటైర్ అయినా మా డాడీ మాత్రం అలాగే ఉన్నారు, అందరినీ హడలగొట్టి దడదడలాడించుతూ. విష్ణువర్ధన్ రావు నవ్వాడు. ఏమిటంకుల్ నవ్వుతారేం? ఏం లేదు. మీ నాన్న అంత ఖచ్చితంగా ఉద్యోగ ధర్మాలు నిర్వహించటం నీకిష్టం లేదు కనుకనే నువ్వు డాక్టర్ అయ్యావన్నమాట. అవును, నన్ను మీ డిపార్ట్మెంట్లోకి ప్రవేశపెట్టాలని డాడీ చాలా ఆశపడేవారు. కానీ నాకు ఆ వృత్తి ఇష్టం లేదని ఖండితంగా చెప్పాను. సేవానిరతి మనిషి మన ప్రవృత్తిలో ఉంటుంది కానీ వృత్తిలో కాదు వంశీ. నువ్వు డాక్టర్గా ఒక వ్యక్తికి ఆపరేషన్ చేస్తావనుకో, నీ మనసులోని దయ నిర్దయకు నివృత్తి నిష్పత్తి ఎంత ఉంటుంది ఆ సమయంలో? అర్థం కానట్టు చూశాడు వంశీ. నువ్వు నిర్దయగా రోగి శరీర భాగాలను కోస్తావు, కుట్లు వేస్తావు, పొడుస్తావు, కొన్ని తీసి పారేస్తావు. ఇంత నిర్దయ వెనుక ఎంతటి దయ ఉన్నది? ఆ రోగిని ఆరోగ్యవంతంగా చేయాలని, అలాగే రక్షణ శాఖలో వారు కూడా సమాజ శాంతి భద్రతలను ఆరోగ్యంగా ఉంచటానికేగా అనారోగ్య శక్తుల విషయంలో కర్కశంగా ఉండడం. అంగీకరిస్తాను. అయితే ఈ చర్చ అంతా మనం ఎందుకు చేశామో ఆ విషయానికి మాత్రం సమాధానం లభించలేదు. వంశీ, ఏదో చేదుగతం ఉన్నవారే మారుమూలల్లో అజ్ఞాతంగా బతుకుతారని అనుకోకు. ఈ సమాజపు స్వార్థము, కుళ్ళు భరించలేక కొందరు దానికి దూరంగా మరో ప్రపంచం ఏర్పరచుకుంటారు. మరజీవితంతో విసిగిపోయి ఆ జీవితంలో సాధించలేని మంచిని ఇప్పుడు సాధించడానికి ప్రశాంతతను, ఒంటరితనాన్ని వరిస్తారు. వంశీ బాధగా అన్నాడు. మురళికి చేదుగతం ఉన్నదని నేను అనుమానించలేదు అంకుల్. నేను మా తాతగారి ఊళ్ళో కొన్నాళ్లు గడిపాను చిన్నతనంలో. అప్పుడు నాకు మురళి అనే స్నేహితురాలు ఉండేది. ఆ ఊరి పేరు? చెప్పాడు వంశీ. కొద్ది క్షణాలు గంభీరంగా ఉండిపోయాడు విష్ణువర్ధన్ రావు. మీ తాతగారి పేరేమిటి? వంశీ సమాధానం వింటూనే చకితుడయ్యాడు. అవును వంశీ, ఆ అమ్మాయే, ఆ మురళే ఈమె. ఎందరు స్త్రీలు కుటుంబాలు ఉంటే అంత ఘనతని కొందరు పురుషులు భావించే మన సంఘంలో ఆ భావనకు ఫలితమైన బలి పశువులు ప్రత్యేక కులాల పేర్లతో ముద్రలు వేయబడి సభ్య సమాజానికి దూరంగా బ్రతుకుతున్నారు. వారి తప్పు లేకపోయినా వారిని నిందించుతుంది లోకం. వారి జీవితాలను మంచి మలుపుల్లోనికి త్రిప్పుకునే అవకాశమే ఇవ్వదు. అందుకే మురళీ సంఘమే తనకు అక్కర్లేదనుకుని ఆంక్షలు అవమానాలు లేని ఈ ప్రదేశంలో ఆనందంగా ఉండగలుగుతుంది. అయితే ఈ విషయం నీ ఆసక్తిని గమనించి చెప్పానే కానీ నాకు ఇష్టం లేదు చెప్పటం. మురళి తన వివరాలను ఎవరికీ చెప్పదు. నిజంగా కోట్లలో ఎన్నదగిన గొప్ప వ్యక్తిత్వాన్ని ఇంత చిన్న వయసులోనే అలవరుచుకున్నది. ఈ విషయం కేవలం నీ మనస్సులోనే ఉండని. మురళి బాధపడగలదు. అలాగే అంకుల్. ఈ మురళి తన స్నేహితురాలేనని తెలిసిన ఆనందం అంతా ఇంతా కాదు వంశీకి. ఒక్కసారి మానవ మానస విహంగం ఆకాశపు హంచులను చుట్టి వచ్చింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.